నిన్న నా మీద సోషల్ మీడియాలో వచ్చిన అది ఏమల్ మళ్ళీ పార్టీలో పార్టీలోకి వెళ్తున్నానమాట అబద్ధం ఎందుకంటే ఒక్కసారి నేను డిసిషన్ చేసి భద్రాసిన అభివృద్ధి కొరకు కాంగ్రెస్ పార్టీ అయితే అభివృద్ధి చెందుద్దని ఏదైతే నా గురువు అయిన కుమలేటి శ్రీనివాస్ రెడ్డి గారి ద్వారా నేను కాంగ్రెస్ పార్టీలో జాయిన్ చేసి జాయిన్ అయ్యాను గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆశీస్సులతో మరియు తుమ్మల ఆశీస్సులతో నా గురువు అయిన పొంగిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి ఆశీస్తో బట్ డిప్యూటీ సీఎం బట్టి విక్రమార్ గారి ఆశీస్సులతో భద్రాశ్రమం అభివృద్ధి చెందద్దు ఆశతో వెళ్ళాను అదే ఆశతో ఉన్నాను తప్ప వేరేదైతే ఎటువంటి చెందదు ఇది బీఆర్ఎస్ రాపకండే అని నేను చెప్తున్నాను ఖచ్చితంగా చెప్తున్నాను ఇంకా ఒక్కసారి జీవితంలో నేను తీసుకున్న టెప్పుని మళ్ళీ తీసుకుని మరి నా రాజకీయ భవిష్యత్తు ఉందా లేదని తెలియగలు తెలియదు కానీ ప్రజల ప్రజల అభివృద్ధి ప్రజల చేస్త నాకు ఆశీస్సులే ఉన్నాయి ప్రజలు అభివృద్ధి నాకు ముఖ్యమని మీకు తెలపడానికి తెలుపుతున్నాను మీరు ఎటువంటి అపోవాల్సింది నేను కాంగ్రెస్ పార్టీని కొనసాగుతున్నాను